ఈరోజు మాల బేగారుల మహాగర్జన మరియు ప్రదర్శన ఎమ్మిగనూరులో వేలాది మందితో విజయవంతమైంది. వివిధ గ్రామాల నుంచి వేలాదిగా మాలలు తరలిరావడం జరిగింది. మాల బేగారుల యొక్క ముఖ్య పని ఏంటంటే, గతం 75 సంవత్సరాల క్రితం నుంచి, బ్రిటిష్ కాలం నుంచి కూడా మా తాత ముత్తాతల నుంచి ఈ గుంతలు తవ్వే వృత్తిని చేస్తూ ఉన్నారు. ఇది బయటపడని వృత్తి. ఎందుకంటే గ్రామంలో ఒక డాక్టరు ఒక శవం దగ్గరికి పోవాలంటే పూర్తిగా మాస్క్ వేసుకునే పోతాడు. అలాంటిది మొండెం, కాళ్ళు, తల లేనటువంటి శవాల్ని కూడా, సగం కుళ్ళిన శవాల్ని కూడా చేతులతో తీసేసేటువంటి పరిస్థితి ఒక మాల బేగారే చేస్తాడు. ప్రపంచంలో ఎవరు చేయలేని పని ఒక మాల బేగారే చేస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ మాకు గుర్తింపు లేదు. ఎన్నో గ్రామాలలో ఇప్పటి వరకు కూడా అస్సలు ఎటువంటి గవర్నమెంట్ గుర్తింపు లేక అనారోగ్యాలతో గురై వేల మంది చనిపోవడం కూడా జరిగింది. అయ్యా, ఇప్పటికైనా కళ్ళు తెరవాలి ప్రభుత్వము. మేము ఊరి కట్టుబాట్లను గౌరవిస్తా ఉన్నాం, ఈరోజు సాంప్రదాయాలను గౌరవిస్తాం. మాల బేగారి లేకపోతే ఏ గ్రామంలో కూడా శవం బయటికి లేలేని పరిస్థితి ఉంది ఈరోజు. అంటే ఊరి కట్టుబాట్లని అనుసరించి సాంప్రదాయాన్ని గౌరవించి ఈరోజు గ్రామాన్ని కాసుకొని ఉంటే ఇప్పటి వరకు కూడా ఆర్థికంగా సామాజికంగా వెనకబడిపోయినాడు మాల బేగారి. కాబట్టి మాల బేగారు దాదాపుగా కర్నూలు జిల్లాలో 35,000 కుటుంబాలు జీవనం సాగిస్తూ ఉన్నాయి. ఎన్నో వింత వ్యాధులతోన ఇప్పటికీ మంచాన పడినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు అదే ఎస్సీ మాదిగలకి, డప్పు కొట్టే కళాకారులకి, చెప్పులు కొట్టే కళాకారులకి గవర్నమెంట్ పింఛన్ ఇస్తుంది. వాళ్ళకన్నా దరిద్రమైన పని చేసే మాకు గుర్తింపు లేని పరిస్థితి ఈరోజు ఇక్కడ కనబడతా ఉంది. ఈరోజు ఇక్కడ ముఖ్యంగా ఈ ఎమ్మిగనూరు ప్రాంతంలో చేయడానికి గల కారణం ఏంటంటే, దళిత బహుజనులకి ఈ రోజు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అందించడంలో ఈ రాష్ట్రంలోనే ఎమ్మిగనూరులోనే అది బీవీ కుటుంబంతో సాధ్యమైంది. కాబట్టి ఈరోజు మా సమస్యలు ఆయనకి వినిపించుకోవడానికే మొట్టమొదటిసారిగా ఈ ఎమ్మిగనూరు ప్రాంతంలో మేము ఈ యొక్క గర్జన, ఈ యొక్క ప్రదర్శన పెట్టడం జరిగింది. ఎందుకయ్యా అంటే గతంలో 300 మందికి 3 సెంట్ల చొప్పున లక్షల కోట్లు విలువ చేసే భూమిని ఇచ్చిన ఘనత బివి మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా 2018లో ఎకరా 60 సెంట్లు చొప్పున ఇప్పటికీ కొన్ని కోట్లు విలువ చేసే భూమిని ఈరోజు దళితులకు ఇచ్చినటువంటి దాఖలాలు ఏ గవర్నమెంట్ ఎక్కడ లేవు. అది బీవీ కుటుంబానికి చెందుతుంది. కాబట్టి దళితుల బాంధవుల యొక్క బాధలు వినాలంటే అది కేవలం జయనాగేశ్వర రెడ్డి గారు మాత్రమేని ఇక్కడ ప్రదర్శన పెట్టడం జరిగినది. రేపు రాబోయే అసెంబ్లీలో ఖచ్చితంగా మా గోడును వినిపించాలని, మా యొక్క పరిస్థితులు ఆయన చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆయనకి అడుగుతూ ఉన్నాం. 35,000 కుటుంబాలకి పింఛన్ పెద్ద విషయం కాదు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మాకు చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తూ, నా పేరు శ్రీరంగయ్య, సమతా సైన్య.